నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా తోడే ఉండుగాక. దేవుని యొక్క వాక్యంలో నుండి మరి మానవ జాతికి అవసరమైనటువంటి అనేకమైన సంగతులను దేవుడు తన యొక్క గ్రంథంలో మన కొరకు వ్రాయించి ఇచ్చినటువంటి వారు ఉన్నారు. కనుకనే ఈ యొక్క దేవుని యొక్క ధర్మశాస్త్రము అంటే దేవుని యొక్క మాటలతో నిండినటువంటి శాస్త్రమే బైబిల్. కనుక ఈ యొక్క బైబిల్ని ఎవరైతే నిత్యము ధ్యానిస్తూ ఉంటారో, ఎవరైతే బైబిల్లో ఆనందిస్తూ ఉంటారో మరి అటువాడు ధన్యుడు అని రాయబడినటువంటిది ఉంది. ఈ యొక్క బైబిల్ అనేది మనల్ని దుష్టత్వంలోనికి వెళ్లకుండా భద్రపరచగలిగినటువంటిది. దేవునితో మనము అనుసంధానం చేయటానికి సహాయపడేదే బైబిల్ గ్రంథమని మనం తెలుసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మరి మా యొక్క దేశీయులైనటువంటి మీకందరికి కూడా మరొకసారి ఈ బైబిల్లో ఉన్నటువంటి కొన్ని సంగతులను మీకు తెలియజేయటానికి మేము ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దయతో మరి దేవుని యొక్క వాక్యమునకు మనల్ని మనము లోపరుచుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మరి ఇక బైబిల్లో ఉన్నటువంటి ఈ యొక్క 66 పుస్తకాల సమాహారాన్ని మనం గమనించినట్లయితే దేవుని యొక్క ప్రేరణ చేత, దేవుని యొక్క ఆత్మ ప్రేరణ చేత ఇవన్నీ కూడా వ్రాయబడినటువంటిగా ఉన్నాయి ప్రియులరా. కనుక ఈ సంగతుల్ని మనము గ్రహించాలి. ఇది ఎవరి కొరకు వ్రాయించినారు అనేది కూడా బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఇది వారికి సంభవించింది. ఎవరికి సంబంధించిన అంటే మన పితరులకు ఇవన్నీ కూడా జరిగినటువంటి ఏది జరిగినప్పటికి కూడా ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడను అని రాయబడింది. కనుక ఇవి యుగాంతమందున్నటువంటి మనకి బుద్ధి తెచ్చుకోవటానికి దేవుడు వీటన్నిటిని కూడా వ్రాయించినటువంటి వాడుకున్నాడు. మరి బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే ఉంటారని కూడా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కనుక ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి సామెతలు 11వ అధ్యాయం నుంచి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దొంగ త్రాసు యెహోవాకు హేయము అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దొంగ త్రాసు యెహోవాకు హేయము, సరైన గుండు ఆయనకు ఇష్టము. అహంకారం వెంబడి ఏమొస్తుందంటే అవమానం వస్తుంది అంటండి. అహంకారం వెంబడి అవమానం వస్తుంది. వినయము గల వారి యొద్ద జ్ఞానం ఉంది. యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును. ద్రోహులు మరి మూర్ఖ స్వభావము, ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేస్తుంది. ఎవరైతే మరి మూర్ఖంగా ఉంటారో వారి యొక్క స్వభావం వారిని పాడు చేస్తుంది. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదంటండి. కష్టం వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనకుండే ఆస్తి మనకి అక్కరకు రాదు. నీతి అయితే నీతి మరణం నుంచి రక్షిస్తుంది. యథార్థవంతుల నీతి వారి మార్గమును సరళం చేస్తుంది. భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోతాడు అని రాయబడింది. ఎవరైతే దైవభక్తి లేకుండా ఉంటారో వారికి ఉన్నటువంటి భక్తిహీనతతోనే వారు పడిపోతారు. యథార్థవంతుల నీతి వారిని విమోచిస్తుంది. అంటే యథార్థవంతులకి కష్టాలు రావని కాదు, ఇరుకులు రావని కాదు, ఇబ్బందులు రావని కాదు, కానీ వారి యొక్క నీతి ఏం చేస్తాడంటే వారిని విమోచిస్తుంది. విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు. కనుక విశ్వాసఘాతకులు ఉంటారు. వాళ్ళకి ఏముంటుందంటే లోపల ఆ దురాశ ఉంటుంది. దురాశతో ఘాతకానికి ఒడిగడుతూ ఉంటారు. అయితే మరి ఆ దురాశ ద్వారానే పట్టబడతారు. భక్తిహీనుడు చనిపోగా వారి ఆశ నిర్మూలమగును. బలాఢ్యులైన వారి ఆశ కూడా భంగమైపోద్ది. నీతిమంతుడైతే బాధలు వస్తాయి, కానీ బాధ నుండి తప్పింపబడతాడు. భక్తిహీనుడు మరి బాధ అతనికి కూడా వస్తుంది, కానీ అతడైతే బాధ పాలైపోతాడు, కానీ నీతిమంతుడు బాధ నుండి తప్పించబడతాడు అని రాయబడిందండి. భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగువానికి నాశనం తెప్పిస్తాడు. ఎవరైతే మరి ఆ దైవ భయం లేకుండా ఉంటారో అటు వారి యొక్క మాటలను బట్టి పొరుగువానికి ఏమొస్తుందంటే నాశనం వస్తుంది. అందుకని మనం అబద్ధ సాక్షుల గురించి చాలా పర్యాలు చూస్తుంటాం. అబద్ధ సాక్ష్యాలు చెప్పించి, దొంగ సాక్ష్యాలు చెప్పి మరి పొరుగువారికి నష్టాన్ని తీసుకొచ్చే సమాజంలో మనం ఉన్నాం. తెలివి చేత నీతిమంతులు తప్పించుకుంటారు అని రాయబడింది. ఎవరైతే తెలివిమంతులు ఉంటారో వారు తప్పించుకుంటారు. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణానికి సంతోషకరము. భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును. యథార్థవంతుల దీవెన వలన పట్టణానికి కీర్తి కలుగును. భక్తిహీనుల మాటలు దాన్ని బోర్ల ద్రోయును. తన పొరుగువాన్ని తృణీకరించేవాడు బుద్ధి లేనివాడు, వివేకైన వాడు మౌనంగా ఉంటాడు. కొండిగాడే తిరుగులాడువాడు అంటే ఆ కొండాలు చెప్పుకుంటూ తిరుగుతూ ఉంటారు కదా, వారి యొక్క పరిస్థితి ఏంటంటే పరులు గుట్టు బయటపెట్టడమే. ఆ పలానా వాడు ఇలాంటి వాడండి ఇలా చెప్పుకుంటూ తిరిగిపోతూ ఉంటారు. నమ్మకమైన స్వభావం గలవాడు ఏం చేస్తాడంటే సంగతిని దాస్తూ ఉంటాడు. నాయకులు లేని జనులు చెడిపోదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. ఎదుటివాని కొరకు పూటపడినవాడు చెడిపోనంటే ఎవరైతే ఎదుటివాని కొరకు హామీలు ఇస్తారో మరి వారు ఏమైపోతారు, చెడిపోతారు రాయబడింది. పూటబడ నొప్పని వాడు అంటే నేను జామీన్ ఇవ్వనండి, మీరు మీది మీది మీరే చూసుకోండి అని ఎవరైతే చెప్తారో అటువంటి వారు నిర్భయంగా ఉంటాడంటండి. నెనరుగల స్త్రీ ఘనతనందును, బలిష్ఠులు ఐశ్వర్యం చేపట్టుదురు. దయగలవాడు తనకే మేలు చేసుకును, క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకుంటాడు. ఈ యొక్క మాటలు మరి వెండి అంత పవిత్రంలో దైవ గ్రంథంలో రాయబడిందండి. భక్తిహీనుని సంపాదన వాణ్ణి మోసం చేస్తుంది. నీతిని విత్తేవాడు శాశ్వతమైన బహుమానాన్ని పొందుకుంటాడు. యథార్థమైన నీతి జీవదాయకము. దుష్టక్రియలు విడవక చేయవాడు తన మరణమునకే చేస్తూ ఉంటాడు. కనుక జాగ్రత్త పడాలి. ఇంకా మనం ఎక్కడ దుష్టక్రియలు ఉన్నాము. మరి మూర్ఖ చిత్తులు యెహోవాకి హేయులు, యథార్థంగా ప్రవర్తించేవారైతే దేవునికి ఇష్టులు అని రాయబడినటువంటిది ఉంది. నిశ్చయంగా భక్తిహీనునికి శిక్ష వస్తుంది, నీతిమంతుల సంతానము విడిపించబడుతుంది. వివేకము లేనటువంటి స్త్రీ, వివేకం గురించి బైబిల్ ఎన్నోసార్లు మాట్లాడుతుందండి. మరి వివేకము కలిగినటువంటి స్త్రీ ఎలాంటిదంటే, వివేకం లేని సుందర స్త్రీ ఒకవేళ చాలా ఆమె అందగత్తే కానీ సౌందర్యవంతురాలే, కానీ వివేకం లేకపోతే అది పంది ముక్కుననున్న బంగారు కమ్మి లాంటిది అనమాట, ఉపయోగం లేదు. కనుక వివేకం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. నీతిమంతుల కోరిక ఉత్తమమైంది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైంది. వెదజల్లి అభివృద్ధి పొందువారు కూడా కలరు. తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమిడి వచ్చేవారు కూడా లేమికి వచ్చేవారు కలరు. ఔదార్యం గలవారు పుష్టినందుతారు. నీళ్లు పోయేవానికి నీళ్లు పోయబడును. ధాన్యం బిగొట్టు వారిని జనులు శపిస్తారు. ఎవరైతే పిసినారిగా ఉంటారో అటు వారిని శపిస్తారు. దాన్ని అమ్మువాని తల మీదకి దీవెనొచ్చును. అంటే మరి అతడు ఆహారాన్ని ఏం చేస్తాడంటే సప్లై చేస్తూ ఉంటాడు అనేకులకి. వాళ్ళందరూ అంటారు దీవెనిస్తారంట. మేలు చేయగోరు వారు ఉపయుక్తమైన క్రియ చేయను, కీడు చేయగోరువానికి కీడే మూడును. ధనమును నమ్ముకున్నవాడు పాడైపోను. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధినొందుదురు. తన ఇంటి వారిని బాధపెట్టువాడు గాలిని స్వతంత్రించుకును. మూఢుడు జ్ఞాన హృదయులకు దాసుడైపోతాడు. నీతిమంతులు ఇచ్చు ఫలం జీవవృక్షము, జ్ఞానము గలవారు ఇతరులను ఏం చేస్తారంటే రక్షిస్తారండి. కనుక మనమంతా ఆ జ్ఞానము కలిగినటువంటి వారుగా ఉండాలని దైవ గ్రంథము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. జ్ఞానము కలిగినటువంటి వారుగా మనం బ్రతకాలి. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుదురు, భక్తిహీనులు అలాగే మరి పాపులను మరి నిత్యంగా ప్రతిఫలము పొందుదురు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. ప్రియులారా, ఈ రోజున మన జీవితాన్ని మనము చక్కపరచుకోవటానికి దైవ గ్రంథం మనకు ఎంతగానో దోహదపడుతూ ఉన్నటువంటిది ఉంది.